రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం వల్ల జయశంకర్ భూపాలపల్లి జిల్లా మలహార్ మండలంలోని తాడిచెర్ల ఓసిపిలో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. రోజుకు ఆరు వేల మెట్రిక్ టన్నుల బొగ్గు ఉత్పత్తి, లక్ష క్యూబిక్ మీటర్ల ఓబీ వెలికితీత పనులు సాగాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం వల్ల ఓసిపిలోకి వరద నీరు వచ్చి చేరింది. మైన్ ఆవరణ మొత్తం బురదమయం కావడంతో వాహనాలు కదలని పరిస్థితి ఉంది. వర్షం వల్ల ఆరు రోజుల్లో ముప్పై వేల మెట్రిక్ టన్నుల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. అలాగే ఐదు లక్షల క్యూబిక్ మీటర్ల మట్టి వెలికే వెలికితీత పనులు కూడా నిలిచిపోయినట్లు project vice president Prabhakar Reddy, senior general manager K S N Murthy తెలిపారు.